అయితే హిజ్కియా మనస్సున గర్వించి, ఏముంది ఇక్కడ? హిజ్కియా తన మనస్సున గర్వించి పద్నాలుగు సంవత్సరాలు తిరుగులేని పరిపాలన చేశాడు గనుక, పద్నాలుగు సంవత్సరాలు అపజయం అంటే ఏమిటో తెలియకుండా ముందుకు సాగాడు గనుక, తనకు తెలియకుండానే తన హృదయంలోనికి గర్వం వచ్చేసింది. తన హృదయమందు గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికి, యూదా యెరూషలేముల వారి మీదికి కోపము రాగా, దేవుని కోపం వచ్చేసింది. శత్రువు వచ్చేసాడు. శత్రువు ఒకవైపు వచ్చి తిష్ట వేసేశాడు హిజ్కియా దేశం చుట్టూ. ఇరవై నాలుగో వచనము, ఆ దినములలో, ఏ దినములలో? హిజ్కియా గర్వించిన దినములలో, ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణ దశలో ఉండెను. అర్థమైంది ఇప్పుడు మీకు? ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే మరణకరమైన వ్యాధి ఎందుకు వచ్చింది? బహుశా దేవుడు చేసిన మేలును, దేవుడు చూపిన కృపను, దేవుడు ఇచ్చినటువంటి అధికారాన్ని అందుకొని దేవుణ్ణి మహిమపరచడానికి బదులుగా, దేవుణ్ణి ఘనపరచడానికి బదులుగా తను కలిగి ఉన్న హోదాను బట్టి, కలిగి ఉన్నటువంటి స్థితిగతులను బట్టి తన హృదయంలోనికి హిజ్కియా గర్వాన్ని రానిచ్చాడు. ఉన్నారా మన మధ్య ఈరోజు ఎవరైనా గర్విస్తున్న వాళ్ళు? ఈరోజు నువ్వు ఏమై ఉన్నావో అది దేవుని మహాకృప అని, ఆయన కనికరము అని, ఆయన దయతలిచి కనికరించి నీ మీద జాలిపడి నీకు కడుపు నిండా భోజనం పెడుతున్నాడని, నీకు చక్కని ఆరోగ్యాన్ని అందాన్ని ఇచ్చాడని, నీకు చక్కని ఉద్యోగాన్ని, ఉద్యోగంలో మంచి స్థితిని, వ్యాపారాన్ని, వ్యాపారంలో లాభాన్ని, నీకంటూ భార్యను, బిడ్డలను, కుటుంబాన్ని, ఒక సొంత గృహాన్ని, వాహనాన్ని దేవుడే నీ పట్ల కనికరపడి ఇచ్చాడనే విషయం మర్చిపోయి నీకున్న ధనాన్ని బట్టో, లేక అందాన్ని బట్టో, లేక హోదాన్ని బట్టో, ఈరోజు కలిగి ఉన్న స్థిరత్వాన్ని బట్టో గర్విస్తే జాగ్రత్త, నీకు తెలియకుండానే నీ మీదకు ప్రమాదం కొని తెచ్చుకుంటున్నావు. నీకు తెలియకుండానే నీ మీదకు దేవుని యొక్క కోపాన్ని కొని తెచ్చుకుంటున్నావు. పద్నాలుగు సంవత్సరాలు చక్కగా పరిపాలన చేసినప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో హిజ్కియాకు రోగం రావడం ఏమిటండి? వచ్చేసింది. ఇంటి బయటేమో శత్రువు సిద్ధంగా ఉన్నాడు, ఒంటి లోపటేమో చంపడానికి సిద్ధంగా రోగం బయలుదేరిపోయింది. మరణకరమైన వ్యాధితో మంచం పడినప్పుడు తన మనస్సులో పశ్చాత్తాపపు ఛాయలు దేవుడు గుర్తించనప్పుడు వార్త పంపించాడు. దేవుడు చాలా మంచివాడండి. ఎవరినైనా శిక్షించే ముందు తనకు తెలియచేస్తాడు, శిక్షించబోతున్నాను అని చెప్పి.
తనకు ఒక అవకాశం ఇస్తాడు, తను చేసిన తప్పును ఒప్పుకోవాలి అని చెప్పి. ఆదామా, నువ్వు నేను తినవద్దు అన్న పండు నువ్వు తిన్నావా? దేవుడు తెలియదా అండి ఆదాము ఆ పండు తిన్నాడని? తెలుసండి. మరి తిన్నావా ఎందుకు అడుగుతున్నాడో తెలుసా? తప్పు ఒప్పుకుంటాడని చెప్పి, శిక్ష తప్పించుకుంటాడని చెప్పి. కయీను తన సహోదరుని ద్వేషించాడు, చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఒకరోజు దేవుడు వచ్చి, కయీను నీ సహోదరుడేడి అని అంటే కయీను సమాధానం ఏంటి తెలుసా? ఏ నా సహోదరునికి నేనేమైనా కాపలా వాడినా? ఎందుకు దేవుడు కయీను దగ్గరకు వచ్చి కయీను నీ సహోదరుడేడి? దేవుడు తెలుసండి కయీను తన సహోదరుని చంపేశాడని. మరి ఎందుకు వచ్చి ప్రశ్నించాడు? తప్పు ఒప్పుకుంటాడేమోనని చెప్పి. దావీదు పాపము చేసినప్పుడు నాతాను ప్రవక్తను పంపించాడు. వెళ్ళి చెప్ప మనిషికి, పాపం చేసి దర్జాగా దీవించి జీవించేస్తున్నాడు, నేను శిక్షించబోతున్నాను, మరణ శిక్ష రాబోతుంది, వెళ్ళి చెప్పు. దావీదు దగ్గరికి నాతాను ప్రవక్త వచ్చి తన పాపాన్ని బయట పెట్టినప్పుడు దావీదు తప్పు ఒప్పుకున్నాడండి, క్షమాపణ కోరుకున్నాడండి, ఏడ్చాడండి, కనికరించబడ్డాడండి. హిజ్కియా మరణకరమైన వ్యాధితో మంచం మీద పడినప్పుడు తన హృదయం గర్విస్తున్న విషయాన్ని గ్రహించలేదు. గ్రహించకుండానే మంచం మీద ఉన్నప్పుడు దేవుడు వెళ్ళి చెప్పు, అతనిలో నేను చూడాల్సిన మార్పు చూడటల్లా, వెళ్ళి చెప్పు, అతన్ని నేను క్లోజ్ చేసేస్తున్నాను, అతని చాప్టర్ క్లోజ్ చేసేస్తున్నాను, అతడు బ్రతకడని చెప్పు. వెంటనే నువ్వు మరణం కాబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని యెషయా భక్తుడు చెప్పినప్పుడు అప్పుడు హిజ్కియా ఏడ్చాడండి, కన్నీళ్లు కార్చాడండి, పశ్చాత్తాపడ్డాడండి. అయ్యా అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి తన హృదయంలో ఉన్నటువంటి లోపమేమిటో పాపమేమిటో గ్రహించి ఒప్పుకున్నాడు. కాబట్టి అంటున్నాడు హిజ్కియా, నా పాపములన్నిటినీ దేవుడు తన వీపు వెనకాల వేసేసుకున్నాడు, కాబట్టి నాకు ఆయుష్నిచ్చాడు. ఎప్పుడైతే హిజ్కియా కన్నీరు కార్చాడో, బైబిల్లో ఉంది తెలుసా, చదువుదాం రండి. నాలుగో వచనము. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చున్నదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు సినిమా హాలుకు వెళ్తావు.
అనుందా? ఏముంది మూడో దినమున? నిన్ను నేను బాగు చేస్తాను, నిన్ను నేను స్వస్థపరుస్తాను. దేనికి? సారాయి కొట్లు చుట్టూ తిరగడానిక? బ్రాందీ షాపుల చుట్టూ తిరగడానిక? దేనికండి? చూడండి ఏముందో. నేను నిన్ను స్వస్థపరుస్తా, బాగు చేస్తా, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఏమిటట ఎక్కిపోదువు. నేను నీ దగ్గరకు వస్తున్నా, నిన్ను బాగు చేస్తున్నా. ఎందుకో తెలుసా? శరీర బలం పొందుకొని మళ్ళీ విర్రవీగుతావని కాదు. శరీర బలము పొందుకొని మళ్ళీ గుర్రం రా గుర్రంలాగా పాపం చేయడానికి రంకెలు వేస్తావని కాదు. నిన్ను నేను బాగు చేస్తా, స్వస్థతనిస్తా, ఆయుష్ను పొడిగిస్తా. ఎందుకో తెలుసా? నువ్వు నా దగ్గరికి వస్తావని, నువ్వు నా మందిరానికి వస్తావని, నువ్వు నా సన్నిధికి వస్తావని, నువ్వు నా సాక్షిగా జీవిస్తావని అడుగుతున్నాను. సహోదరి సహోదరులు, ఎన్నిసార్లు ఈ ఈ సంవత్సరంలో అనారోగ్యం గుండా వెళ్ళా? నాకు పెద్ద పెద్ద అనారోగ్యం ఏం రాలేదు, చిన్న జ్వరం వచ్చిందండి. చిన్న జ్వరం వచ్చిందా? ఎంతమంది ఈ సంవత్సరంలో చిన్న చిన్న జ్వరాలకే ప్రాణం పోగొట్టుకోలే? ఆ గ్రామానికి వెళ్ళి ప్రతి ఆదివారం వాక్యం చెప్పేవాడిని. ఆ వాక్యం చెప్పేటప్పుడు ఆ గ్రామంలో కొంతమంది యవ్వన బిడ్డలు, fifteen years, sixteen years, seventeen years, eighteen years ఆ పిల్లలు నేను రాకమునిపే చేపలు వేసేసి చక్కగా పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. అలా పాటలు పాడే వాళ్ళలో ఒక చెల్లుంది, టెన్త్ క్లాస్ చదువుకుంటుంది, చక్కగా ఉంటుంది, చక్కగా పాటలు పాడేది, ఎంతో యాక్టివ్గా ఉండేది, అందరినీ పోగేసేది. వెళ్ళి వాక్యం చెప్పి వచ్చేసా. మరుసటి వారం వెళ్ళి వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు అంతా నిర్మానుష్యంగా ఉంది. ఆ హడావిడి ఏమి కనిపించట్లా. ఏమిటి హడావిడి ఏమి కనిపించట్లేదు ఏమిటి, ఆ పాప ఏదని చెప్పంటే ఆ పాప ఏదని అంటే అంటున్నారు, పాప లేదండి చచ్చిపోయింది. అదేమిటి చచ్చిపోవడం ఏమిటి, పదిహేను సంవత్సరాల అమ్మాయి, ఏమైంది? ఏమిటో జ్వరం వచ్చిందండి. ఆ జ్వరం వచ్చింది, పెద్ద జ్వరం ఏం కాదు కదా అనుకున్నామండి. రెండు రోజులకి సడన్గా అమ్మాయి చచ్చిపోయిందండి. సహోదరులు సహోదరులు, ప్రాణం పోవాలంటే నీ మీద పిడుగే పడనవసరంలా. ప్రాణం పోవాలి అంటే రైలే గుద్దైన అవసరంలా. చెప్పాగా ఆ డాక్టర్ గారు చనిపోయాడు, పాపం రోగం లేదు, వ్యాధి లేదు, బాధ లేదు, అసలు ఆ సూచనలు ఏమీ లేవు. ఆపరేషన్లు చేసాం, ట్రీట్మెంట్ చేసాం, డాక్టర్గా వైద్యం చేసాం, ఇంటికి వచ్చి పడుకున్నాడు. పొద్దున్న లేచేసరికి లేడు. ఏమంటారు చెప్పండి? ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే, లేదు బ్రదర్ నేను చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నా అనడానికి ఆస్కారం ఉందంటారా? ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే మనల్ని దేవుడు మోసుకుంటూ మోసుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఈ సత్యాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నా. ఒకవేళ మనలో ఎవరైనా ఈరోజు ఒకవేళ హిజ్కియా కలిగి ఉన్న పరిస్థితి గుండా వెళ్తుంటే, ఇంటి బయట పోరాటాలు, ఒంటి లోపట పోరాటాలు కలిగి ఉన్నట్లయితే మనం ప్రార్థన చేస్తే ప్రభు ఖచ్చితంగా కనికరిస్తాడు, ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే మనం ఎన్నిసార్లు ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చాము, ఎన్నిసార్లు ప్రభువుని అడిగామో, ప్రభువా నా పరిస్థితి బాగోలేదు, ప్రభువా నా ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, ప్రభువా నా ఉద్యోగ పరిస్థితి బాగోలేదు, ప్రభువా నా కుటుంబ పరిస్థితి బాగోలేదు. ఎన్నిసార్లు మనం ప్రార్థన చేశామో అలా ప్రార్థన చేసిన ప్రతిఫలంగా దేవుడు ఎన్నిసార్లు మనల్ని కనికరించాడు, ఎన్నిసార్లు మనం స్వస్థపరిచాడు. సహోదరి సహోదరులు, ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అంటే దేవుని యొక్క కనికరం, కృప. గొప్ప గొప్ప సేవకులు ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయారు. ఎంతో ఆరోగ్యంగా ఉన్నవారు ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయారు. చిన్న వయసులో ఉన్నవాళ్ళు లోకయాత్ర ముగించి వెళ్ళిపోయారు. నువ్వు బేషుగ్గా కూర్చొని వాక్యం వింటున్నావంటే అది నువ్వు పాటించిన ఆరోగ్య సూత్రాల వల్ల కాదు. ఎందుకంటే ఆరోగ్య సూత్రాలు పాటించే చాలామంది వెళ్ళిపోయారు. ఈరోజు మనం సజీవంగా ఉండి ఈరోజు దేవుని సన్నిధికి వచ్చాము అంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప, కనికరము, కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. అలాగే రెండోదిగా ఆర్థిక సమస్యల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని మోస్తూ వచ్చాడు. ఇక్కడ ఒక ఆర్థిక సమస్యల్లో ఉన్న స్త్రీని మనం చూస్తున్నాం. భర్త అప్పు చేసి చచ్చిపోయాడట. అప్పు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇద్దరు కుమారుల్ని పని వాళ్ళగా తీసుకెళ్ళిపోతాము అని చెప్పి అంటున్నప్పుడు ఎలీషా అంటున్నాడు, అమ్మ నీ ఇంట్లో ఏముంది? ఒక చిన్న నూనె నూనె సీసా ఉంది, పాత్ర ఉంది. సరే తల్లి, నీ ఇంటి చుట్టూ ఉన్న వారందరి పాత్రలు తీసుకురా, నీ పాత్రలో ఉన్న నూనె ఆ పాత్రలో పోయి ఏమవుతుంది పోసి చూడు తల్లి. అన్ని పాత్రలు తెప్పించింది. ఉన్న పాత్ర తీసి ఒక్కొక్క పాత్రలో నూనె పోస్తూ ఉంటే తెప్పించిన పాత్రలన్నీ నిండిపోయేదాకా తన చేతిలో ఉన్న పాత్రలో ఉన్నటువంటి నూనె ఆగిపోనే ఆగిపోలేదు. వచ్చాయా, దేవుడు నా నాలుగు గోడల మధ్య నా ఇంటిలో అద్భుతం చేశాడు. ఏం చేశాడు? ఆర్థికంగా కుప్పకూలిపోయిన నా జీవితంలో దేవుడు నా పాత్రలన్నీ నింపేశాడు. అమ్మా ఆ నూనె అమ్ము, వచ్చిన డబ్బు తీసుకొని దాంట్లో అప్పు తీర్చాల్సిన వాళ్ళకి అప్పు తీర్చేసేయి, అప్పు తీర్చాల్సిన వారికి అప్పు తీర్చేసేయి. దయచేసి వినండి, మీరు అప్పు చేశారా? అప్పు చేసినట్లయితే ఎగ్గొట్టేసేయి. అల్లా ఎలీషా అలా అంటే ఎంత బాగుండేదో కదా. అప్పు ఎవరి దగ్గర చేశావో వాళ్ళకి అప్పు తీర్చేసేయి. మిగతా నూనెతో నువ్వు నీ బిడ్డలు సుఖ సంతోషాలతో జీవించండి. ఓ సమస్య, ఆర్థిక సమస్య, బిడ్డలను పోగొట్టుకునే సమస్య, ఇల్లు పోగొట్టుకునే సమస్య వచ్చినప్పుడు దేవుడు కనికరించాడండి. నాలుగు గోడల మధ్య ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చాడండి. సహోదరులు సహోదరులు, అనేక సందర్భాల్లో మనం సమస్యల గుండా వెళుతూ ఉంటాం. ఆ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో అని చెప్పి లోకమంతా వెతికేస్తూ ఉంటాం. ఎలీషా ఆ సమస్యకు పరిష్కారం ఇస్తున్నాడు. అమ్మా, నీ సమస్యకు పరిష్కారం లోకంలో లేదమ్మా, నీ సమస్యకు పరిష్కారం నీ ఇంటి నాలుగు గోడల మధ్యే ఉంది. సహోదరి సహోదరులు, నువ్వు కలిగిన ఆర్థిక సమస్యలలో నుండి దేవుడు ఎన్నిసార్లు నిన్ను విడిపించలా? ఎన్ని అప్పుల్లో నుంచి నిన్ను బయటికి తీసుకురాలా? ఎన్నిసార్లు దేవుడు నిన్ను ఆదుకోలా? ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చున్నావు అంటే ఆర్థికంగా నువ్వు ఎన్ని ఆపదల్లో ఉన్నావో వాటన్నిటిలో నుంచి దేవుడు విడిపించుకుంటూ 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 నిన్ను తీసుకొచ్చాడు. కాబట్టే ఈరోజు నువ్వు సంతోషంగా దేవుని ఆరాధించగలుగుతున్నావు. కృతజ్ఞతాభావం కలిగి జీవించు. కల్వరి టెంపుల్లో సాక్ష్యం ఇచ్చి అనేక మంది ఇచ్చిన సాక్ష్యం ఏమిటి? నా అప్పుల్లో కూరుకుపోయాను, ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయాను, తిన్నాను కూడా తినలేక అల్లాడిపోయాను. కానీ దేవుడు నన్ను కనికరించాడు, కష్టపడి పనిచేసే శక్తినిచ్చాడు, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చాడు. ఫలితంగా అప్పులన్నీ తీర్చేసుకోగలిగాను, ప్రశాంతంగా జీవించగలుగుతున్నాను. అనారోగ్య సమస్యల్లో దేవుడు నిన్ను నన్ను కనికరించాడు. ఆర్థిక సమస్యల్లో దేవుడు నీ పట్ల నా పట్ల కనికరం చూపించాడు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు సమస్య సమస్యకు పరిష్కారము లోకంలో లేదో, మరి ఎక్కడుందో తెలుసా? నీ ఇంటిలోనే ఉంది, నాలుగు గోడల మధ్య ఉంది. ఎలా పరిష సమస్య పరిష్కరించబడుతుంది? మోకాళ్ళ మీద పడి కన్నీళ్లు గారిస్తే. హిజ్కియాకు వచ్చిన మరణకరమైన వ్యాధి బాగుపడిన కారణం తెలుసా? నాలుగు గోడల మధ్య కన్నీళ్లు గార్చాడు. ఆ విధవరాలుకున్న సమస్య ఎలా తీర్చబడిందో తెలుసా? నాలుగు గోడల మధ్య తీర్చబడింది, తన ఇంట్లోనే తీర్చబడింది. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడు, నీ సమస్య అనారోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఆత్మీయ సమస్య కావచ్చు, నీ ఉన్న చోటే దేవుడు నీకు పరిష్కారం ఇవ్వగలడు. నువ్వు యేసయ్యకు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే. మూడోదిగా చివరిగా ఒక రెండు నిమిషాల్లో చెప్పేస్తాను. ఆత్మీయ జీవితంలో మనం సమస్యల గుండా వెళుతున్నప్పుడు ఎన్నిసార్లు దేవుడు మనల్ని కనికరించలా? లూకా సువార్త ఐదో అధ్యాయము, అక్కడ జరిగిన సంఘటన నేను చెప్తున్నాను. యేసుక్రీస్తు వాక్య పరిచర్య చేస్తూ ఉన్నాడు. పేతురు మిగిలిన వాళ్ళేమో చేపలు వలలను బాగు చేసుకుంటూ ఉన్నారు. అప్పటికే దేవుడు పేతురును పిలిచాడు, యోహాను పిలిచాడు, యాకోబును పిలిచాడు, తనను వెంబడించమని చెప్పన్నాడు. కొంతకాలం పేతురు, యోహాను, యాకోబు మిగిలిన శిష్యులు యేసయ్యను వెంబడించారు. మరి ఏమైందో ఏమో, యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళిపోయారండి. యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళారు. అలా యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళి చేపలు పట్టే ప్రయత్నం చేశారు. ఒక్క చేప కూడా వారికి దొరకలేదు. నిరుత్సాహ నిస్పృహలో గట్టు దగ్గర ఆ చేపల్లో చిక్కున్నటువంటి చెత్త చెదారాన్ని వాళ్ళు క్లీన్ చేసుకుంటూ కూర్చున్నారు. యేసుక్రీస్తు వాక్య పరిచర్య చేసిన తర్వాత పేతురుని యొక్క దోణిలో కూర్చుని వాక్య పరిచర్య చేసి పేతురుని చూసి అంటున్నాడు, పేతురు పద, చేపలు పడదాం పదా అన్నాడు. ఇప్పుడు పేతురు అంటున్నాడు, యేసయ్యా బోధకుడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, ఒక్క చేప దొరకలేదు, అయినా నువ్వు రమ్మంటున్నావుగా, సరే వస్తా. యేసుక్రీస్తుతో పాటు ఆ పడవలో ప్రయాణం చేశాడు, వల వేశాడు, విస్తారమైన చేపలు దొరికినాయి. అది చూసిన పేతురు అంటాడు, అయ్యా నేను పాపాత్ముణ్ణి, నేను పాపాత్ముణ్ణే. ఏం పాపం చేశాడు పేతురు? దేవునికి దూరం అయిపోయాడు. దేవుని పిలుపుని అందుకున్నాడు, దేవుని సాక్షిగా జీవిస్తానని ఒప్పుకున్నాడు. కానీ ఏమైందో ఏమో, యేసయ్యను విడిచిపెట్టేసి మళ్ళీ పాత జీవితాన్ని, పాత వ్యాపారాన్ని ప్రారంభించేశాడు. కానీ యేసుక్రీస్తు మరలా వచ్చి పేతురు నావలో కూర్చొని, పేతురు నీ పడవ ఖాళీగా ఉందని ఏడుస్తున్నావు, రా వెళ్దాం రా, నేను చెప్పినట్టుగా వల వేయి. వల వేశాడు. ఆ దోణి నిండిపోయే విధంగా చేపలు పట్టినాయి. అది చూసిన పేతురు ఏడు ఏడ్చాడు, మోకరించి ఏడ్చాడు, అయ్యా నేను పాపాత్ముణ్ణి, చేసిన పాపం ఏంటో తెలుసా, ఇలాంటి మహా గొప్ప దేవుణ్ణి కాదనుకొని, నువ్విచ్చిన గొప్ప సేవను కాదనుకొని నిన్ను విడిచిపెట్టి మళ్ళీ పాత జీవితాన్ని ప్రారంభించాను, పాత వ్యాపారాన్ని ప్రారంభించాను, రాత్రంతా ప్రయాసపడ్డాను, ఒక్క చేప నాకు దొరకలేదు. కానీ మరలా నువ్వు నా పడవలో అడుగు పెట్టావు, నా పడవ నిండిపోయింది, నా దోణి నిండిపోయింది. నీలాంటి వాడిని దూరం చేసుకున్న పాపిష్టి వాడిని నేను అని ప్రాధేయపడినప్పుడు యేసు అంటున్నాడు, ఇక నుంచి నువ్వు చేపలు పట్టేటటువంటి జాలరివి కాదయ్యా, ఇక నుంచి నువ్వు మనుషులను పట్టే జాలరిగా చేస్తాను. ప్రియ సహోదరులు సహోదరులు, ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నిసార్లు ఎన్నెన్నిసార్లు ఈ సంవత్సరంలో మనం వెనక్కి వెళ్ళిపోయాము. అయినా దేవుడు మనల్ని విడిచిపెట్టక మన వెంటనే వస్తూ, మనల్ని వెంటాడుతూ, మనం దేవునికి దూరం అవుతున్నప్పటికీ దేవునికి దేవుడు మాత్రం మనకు దూరం కాకుండా నేటి వరకు మనల్ని నడిపించాడు. కారణం తెలుసా? ఈరోజు మీరు చేరుకున్న ఈ స్థలానికి వచ్చారు అంటే మనిషి తన కుమారుని ఎత్తుకుని రీతిగా దేవుడు మిమ్మల్ని ఎత్తుకొని తీసుకొచ్చాడు. ప్రియ సహోదరులు సహోదరులు, ఈ సంవత్సరం అంతా అనారోగ్యం గుండా వెళ్ళినా దేవుడు మనల్ని స్వస్థపరిచి ఇక్కడ తీసుకొచ్చాడు. ఆర్థిక సమస్యల గుండా వెళ్ళినా ఆదుకొని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆత్మీయంగా అనేక సార్లు వెనక్కి వెళ్ళిపోయినా దేవుడు మరలా మనల్ని క్షమించి మరలా మనల్ని చేరదీసి ఇక్కడ తీసుకొచ్చాడు. ఎంత అద్భుతమైన దేవుడు యేసుక్రీస్తు కలిగి ఉన్న మనము ఎంత ధన్యులము, ఎంత కృతజ్ఞత కలిగి జీవించాలి. ఒకవేళ నువ్వు ఈరోజు ఇంకా అనారోగ్య సమస్య గుండా వెళుతున్నట్లయితే హిజ్కియా వలె కన్నీటితో ప్రభువుని అడుగు, ప్రభు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఇదే అనారోగ్యంతో ఇదే వ్యాధి బాధతో నూతన సంవత్సరంలో నేను అడుగు పెట్టలేనయ్యా, పెట్టి ఏమీ సాధించలేనయ్యా, ఈ అనారోగ్యానికి ఫుల్ స్టాప్ పెట్టాయా, ఈ ఆర్థిక సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టాయా. కొంతకాలం బాగుంటున్నాను ఆత్మీయంగా, మళ్ళీ కొంతకాలం వెనక్కి వెళ్ళిపోతున్నాను. ఈ తైతక్కలాడేటటువంటి అటు ఇటు కానీ స్థిరత్వం లేని ఈ ఆత్మీయ జీవితం నాకు వద్దు ప్రభువా. నాకు స్థిరమైన ఆత్మీయత, నిన్నే వెంబడించే, నిన్నే కలిగి జీవించే స్థిరమైన ఆత్మీయత నాకు దయచేయి ప్రభువా. ఒకవైపు దేవుడు చూపిన కృపను బట్టి కృతజ్ఞతలు తెలియచేద్దాం. రెండవ వైపు మనం కలిగి ఉన్నటువంటి బలహీనతలను బట్టి పశ్చాత్తాపడుతూ కన్నీటితో ప్రభువుని అడుగుదాం. ప్రభు అన్నాడు హిజ్కియాతో, నీకు పదిహేను సంవత్సరాలు సుదీర్ఘాయుష్యనిస్తాను. ఎలీషా అంటున్నాడు ఆ పేద విధవరాలితో, నీకున్న కష్టము తీర్చబడుతుంది. పేతురుతో అంటున్నాడు యేసుక్రీస్తు, నువ్వు మనుషులను బట్టే జాలరిగా ఉంటావు నన్ను వెంబడించినట్లయితే. ఈరోజు దేవుడు నీతో కూడా అంటున్నాడేమో, నిన్ను నేను స్వస్థపరుస్తాను, నీ కష్టాలు తీరుస్తాను, నిన్ను నా సాక్షిగా వాడుకుంటాను. ఎప్పుడో పశ్చాత్తాపడినప్పుడు. రండి కలిసి ప్రార్థన చేద్దాం ప్రభు సన్నిధిలో. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నేటి దినమునకు మేము చేరుకున్నాము అంటే మనిషి తన కుమారుణ్ణి తన చంకన ఎత్తుకున్న రీతిగా ఇంతకాలం నీవు మమ్మల్ని మోసావు నాయన. నీకే స్తోత్రాలు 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 చెల్లిస్తున్నావు. ఈ సమయంలో మేము చేస్తున్న ప్రార్థన ఆలకించి హిజ్కియాకు సుదీర్ఘమైన ఆయుష్ను ఎలా ఇచ్చావో మాకును అలాగే మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి. ఆ విధవరాలు ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుపోయి నీ సహాయం కోరుతూ వచ్చినప్పుడు ఏ రీతిగా ఆర్థిక ఇబ్బందులు తొలగించి ప్రశాంతమైన జీవితం ఇచ్చావో అలాగే నాయన ఈరోజు మా మధ్య ఎవరైతే ఆర్థికంగా చితికిపోయి అప్పుల పాలైపోయి అవమానం గుండా వెళుతున్నారో నాయనా వారి పట్ల జాలిపడండి, ఆ ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి విడిపించండి నాయన. పేతురు వల్లే ఎవరైతే వెనక్కి తిరిగి వెళ్ళిపోయారో, పాత జీవితాన్ని ప్రారంభించారో అటు వారిని మరలా మరలా నువ్వు చేరదీస్తున్నావు. ఎన్నిసార్లు మమ్మల్ని క్షమించావో, ఎన్నిసార్లు నాయన దారి తప్పినప్పుడు మరలా మమ్మల్ని దారిలోకి తీసుకొచ్చావో, ఎన్నిసార్లు ప్రభువా మమ్మల్ని భరించావో నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఆయన నూతన సంవత్సరంలోకి వెళ్ళే మమ్మలను ఈరోజే మా హృదయంలో ఉన్న ప్రతి పాపము నుండి విడిపించయ్యా.
లోకానుసారమైన జీవితం నుంచి మమ్మల్ని విడిపించు నాయన. మాటి మాటికి వెనక్కి చూసే తత్వం నుంచి మమ్మల్ని విడిపించయ్యా. నూతన ఆత్మబలముతో నూతన సంవత్సరంలో నీకు సాక్షిగా జీవించే, ఆత్మీయంగా జీవించే, ఆర్థికంగా బలంగా జీవించే, ఆరోగ్యంతో ఆయుష్తో నాయన నిన్ను సేవించులాగున మాకు అట్టి కృపను కనికరమును చూపించమని, ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.